శృతి నల్లపూసల ఫంక్షన్లో రోహిణి కోటీశ్వరరాలు కాదన్న నిజాన్ని తెలుసుకొని రోహిణిని బయటికి గెంటేసిన ప్రభావతి. నిజంగానే ప్రభావతికి రోహిణి కోటీశ్వరరాలు కాదన్న నిజం తెలిసిపోనుందా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రోహిణి అయితే ఎలాగైనా సరే బాలు చేతే గొడవ చేయించి ఈ ఫంక్షన్ని ఆపేయాలని తను ఒక వ్యక్తిని అయితే పిలిపిస్తుంది. అప్పుడే ఇక ఆ వ్యక్తి అయితే వస్తాడు. వచ్చిన తర్వాత ఆ వ్యక్తి కోసం బయటకైతే వెళ్తుంది రోహిణి స్నేహితురాలు. అప్పుడే అతన్ని తీసుకుని లోపలికి వస్తూ ఉంటే ఇతనెవరు అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక బాలుని చూసి విద్య షాక్ అవుతూ ఇతను తెలిసినతను అని లోపలికైతే తీసుకువెళ్తుంది విద్య. అప్పుడే ఇక బాలు అయితే ఇతన్ని చూస్తుంటే నాకేదో తేడాగా కనిపిస్తున్నాడే, ఇతను తెలిసిన వాడని ఈ విద్య చెప్తుంది. అసలు పార్లలమ్మ విద్యా స్నేహితురాలు పార్లలమ్మ ఇతన్ని తీసుకురమ్మనుంటుందా? వీణ్ణి చూస్తే పెద్ద రౌడీలా ఉన్నాడు, వాడు ముఖం చూస్తుంటేనే అదో రకంగా కనిపిస్తున్నాడు. అసలు వీడితో పార్లలమ్మకి విద్యకి పనేంటి అని విద్యని ఫాలో అవుతూ ఇక బాలు అయితే వెళ్తాడు. అప్పుడే ఇక అతన్ని తీసుకొని రోహిణి గదిలోకి వెళ్ళి తలుపేసేస్తుంది విద్య. ఇక బాలు అదంతా చూసి షాక్ అయిపోతూ ఇదేంటి తలుపేసేసింది, అసలు లోపల ఏం జరుగుతుంది, అంత తలుపు వేసుకొని మాట్లాడాల్సిన రహస్యం ఏముంది అని అనుకుంటూ గది వెనకాల నుంచి వెళ్తాడు. గది వెనకాల ఇక కిటికీ ఓపెన్ చేసి ఉంటుంది. అలా కిటికీ ఓపెన్ చేసి ఉండడంతో అప్పుడే బాలు అయితే లోపలికి చూస్తాడు. ఇక లోపలికి చూసి బాలు చూస్తూ ఉండగానే ఇంతకీ నేను ఎవరిని స్వర్గానికి పంపించాలి అని అతను అడుగుతాడు. అప్పుడు అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. ఇదేంటే స్వర్గం అంటున్నాడు, పైకి పంపించమని ఇతన్ని తీసుకొచ్చావా ఏంటి, చంపేద్దాం అనుకుంటున్నారా అని అంటూ ఉంటుంది రోహిణి. అతని భాష అలా ఉంటుంది. స్వర్గం అంటే మందు తాగితే అందరూ స్వర్గంలోకి వెళ్ళిపోతారన్న ధ్యాస అతనిది అని అంటూ ఉంటుంది విద్య. అప్పుడే ఇక విద్య అన్న మాటకి రోహిణి అయితే వీడంటే ఇలా ఉన్నాడో, మనం అనుకున్నది సక్సెస్గా చేయగలడా అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే బాలు అయితే అసలు పార్లలమ్మ ఇతనితో ఏం చేయించాలనుకుంటుంది, ఇతన్ని చూస్తేనేమో రౌడీలాగా కనిపిస్తున్నాడు, అసలు పార్లలమ్మకి ఇతనికి సంబంధం ఏంటి, ఇతన్ని ఏదో కారణంగా ఇక్కడికి తీసుకొచ్చారు, చూద్దాం ఏం జరుగుతుందో అని బాలు ఆలోచిస్తూ చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక రోహిణి అయితే చూడు ఇక్కడ బాలు అనే ఒక వ్యక్తి ఉన్నాడు, అతను బాగా తాగుతాడు, కానీ ఈ ఫంక్షన్లో బుద్ధిమంతులాగా నోటు మీద వేలేసుకొని కూర్చున్నాడు.
అతని చేత నువ్వు మందు తాగించాలి. ఎలాగైనా మందు తాగించి రచ్చ చేయించి గొడవ చేయించి ఈ ఫంక్షన్ని నువ్వు ఆపేయాలి అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని బాలు షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక బాలు షాక్ అయిపోతూ, ఇదేంటి వీడిని తీసుకొచ్చింది ఈ పార్లలమ్మ నా కోసమా? నా మీద ఆయుధంగా అస్త్రంగా ఉపయోగిస్తుందా? అసలు నేను తాగి గొడవ చేస్తే ఈ ఫంక్షన్ని ఆగిపోతే తనకే కదా నష్టం. తనకి నల్లపూసలు ఫంక్షనే కదా, నల్లపూసల ఫంక్షన్ని తన ఫంక్షన్ని తనే ఆపుకోవాలని ఎందుకు పార్లలమ్మ అనుకుంటుంది అని అనుకుంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక ఇతని చేత ఎలాగైనా సరే బాలుకి చేత మందు తాగించి మనం అనుకున్నది సక్సెస్ చేయాలి. ఎందుకంటే మా నాన్న రావడం లేదు అని అత్తయ్యకి తెలిస్తే ఇక అత్తయ్య మాత్రం మహంకాళిలా మారిపోతుంది. ఇప్పుడు మా నాన్న వచ్చే వరకు కూడా నన్ను హింసిస్తూనే ఉంటుంది. మా నాన్న రాకుండానే డిలే అయ్యాడు, ఇంకా ఫ్లైట్ రాలేదని ఏదో ఒకటి చెప్తూ ఉంటాను. ఈలోగా బాలు బాగా మందు తాగి మత్తులో గొడవలు పెట్టేసుకుంటాడు, ఫంక్షన్ ఆగిపోతుంది అని అంటూ ఉంటుంది రోహిణి. ఓహో, మా అమ్మ నుంచి నువ్వు తప్పించుకోవడానికి ఇలా నన్ను ఇరికిస్తున్నావన్నమాట. బాగుంది బాగుంది, పంపించు, వాణ్ణి ఎలాగా డీల్ చేయాలో నాకు తెలుసు కదా, అప్పుడు చెప్తాను మీ ఇద్దరి సంగతి అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక రోహిణి అయితే అతనికి డబ్బులు ఇస్తుంది. ఇక అతనైతే బయటికి వస్తాడు. అలా బయటికి వచ్చాక ఇక బాలు వెళ్ళి కూర్చొని ఉంటాడు కుర్చీలో. అక్కడే జనం మధ్య కూర్చోటి మీద వేలేసుకొని కూర్చొని ఉంటాడు బాలు. అప్పుడే బాలు దగ్గరికి వెళ్ళి హాయ్ బ్రో అని అంటూ ఉంటాడు అతను. హాయ్ బ్రో అని అనగానే సైగ చేస్తూ చెప్తూ ఉంటాడు బాలు. అదేంటి బ్రో, హాయ్ బ్రో అంటే సైగ చేస్తున్నావు, నీకు మాటలు రావా అని అడుగుతూ ఉంటాడు. మాటలు ఎందుకు రావు, మా బాలు నోరిప్పితే మాటలు కాదు గొడవలే జరిగిపోతాయి. కానీ ఈరోజు వాడు మౌనవ్రతంలే బాబు. ఇంతకీ నువ్వెవరు, అలాగా జుట్టేంటి చింపాంజీకున్నట్టు అని అంటూ ఉంటుంది అక్కడికి వచ్చి మీనాక్షి అయితే. అప్పుడే ఇక మీనాక్షి అన్న మాటకి అలా అనొద్దత్తా, ఇతను పార్లలమ్మకి తెలిసినవాడు అంటూ సైగ చేసి చెప్తూ ఉంటాడు బాలు అయితే. ఏంట్రా నీ సైగలు నాకేం అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది మీనాక్షి. ఏం లేదత్తా, వీడు పార్లలమ్మ చుట్టాలే అంతే అని అంటూ ఉంటాడు బాలు. ఓహో, రోహిణి వాళ్ళ చుట్టాలన్నమాట, సరే చూసుకో ఇతన్ని, నేను వస్తాను పనుంది అని మీనాక్షి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
రా బ్రో కూర్చో అని అంటూ ఉంటాడు బాలు. ఏం లేదు బ్రో, నాలుక పీకేస్తుంది, ఈ టైంకి మందు తాగకపోతే నాకు పిచ్చెక్కినట్టు అయిపోతుంది. ఇక్కడ దావత్ కూడా ఉందంట కదా, ఎక్కడుంది అని అడుగుతూ ఉంటాడు అతను. అప్పుడే బాలు అయితే, ఇప్పటి వరకు నాకు కంపెనీ లేదని నేను అలా ఎదురు చూస్తున్నాను, కానీ వాళ్ళు తీసుకొచ్చిన మందు మనమే తాగుతాము, మనకి సపరేట్గా నా దగ్గర ఉంది, అది తాగుదాము అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇందాక నుంచి ఎవరైనా వచ్చి నన్ను మందు తాగుతావో బ్రో, చీట్ చేసుకోవడానికి ఎవరు లేరు అని అనుకున్నాను, నువ్వొచ్చావు సమయానికి అని బాలు అతనితో నాటకం మొదలు పెడతాడు. అమ్మయ్య, నాకు పెద్ద పని లేకుండా వీడే మందు తాగేస్తానని చెప్తున్నాడు అని అనుకుంటూ ఉంటాడు అతను. ఇదిగో తీసుకో, ఇది నీకు, ఇది నాకు అని అంటూ ఉంటాడు బాలు. ఇదేంటి బ్రో, మందు తాగుతానని చెప్పి కూల్ డ్రింక్ చేతిలో పెడుతున్నావేంటి అని అంటూ ఉంటే, అది కూల్ డ్రింక్ కాదు, మందు కలిపిన కూల్ డ్రింకు, దాంట్లో 1% మందు ఉంటుంది, 1% డ్రింక్ ఉంటుంది, తాగి ఒకసారి టేస్ట్ చూడు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే అతనైతే తాగుతాడు. అలా తాగిన తర్వాత ఇక బాలు అయితే, రే నువ్వు తాగింది అసలైన మందురా, నేను తాగింది డ్రింక్ మాత్రమే, నా భార్యకి మాట ఇచ్చాక నేనెందుకు తాగుతాను అని బాలు అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఇక రోహిణి మనిషి అయితే ఫుల్గా తాగేస్తాడు. ఇక బాలు ఫుల్గా తాగించేస్తాడు అతని చేత. తాగించేసిన తర్వాత అప్పుడే ఇక రోహిణి దగ్గరికి ప్రభావతి అయితే వస్తుంది. ఇక ప్రభావతి వచ్చి, పంతులు గారు వచ్చేశారు, ఇంకా నువ్వు ఇలాగే ఉన్నావేంటి, రెడీ అవ్వు, చీర కట్టుకున్నావు, నగలు పెట్టుకోలేదే అని అంటూ ఉంటే, నా నగలు ఇంట్లో మర్చిపోయానత్తయ్య అని అంటూ ఉంటుంది రోహిణి. అసలు నిన్నేం చెయ్యాలో నాకు అర్థం కావడం లేదు, నువ్వు నిన్ను చూస్తుంటే ఈ మధ్య చంపే అంత కోపం వచ్చేస్తుంది అని అంటూ ప్రభావతి కోప్పడుతూ ఉంటుంది రోహిణి మీద. అదేంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు, మర్చిపోయానన్నాను అని అంటూ ఉంటే, సరే ఇంతకీ మీ నాన్న ఎక్కడి దాకా వచ్చాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే నాన్న ఫ్లైట్ డిలే అయిందట అత్తయ్య, 1 గంట పడుతుందన్నారు అని అనగానే, అసలు మీ నాన్న ఉన్నాడే రాని వస్తాడు కదా, అడగాల్సింది అడిగేస్తాను, కడగాల్సింది కడిగేస్తాను అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. నీకన్నా ఇంటి చిన్న కోడలు శృతికే ముందు నల్లపూసల ఫంక్షన్ చేయాల్సి వస్తుంది, అక్కడ శృతిని చూడు, కోటీశ్వర్లు అంటే ఎలా ఉండాలో తెలుస్తుంది. చీరకు తగ్గ మ్యాచింగ్ అయిన నగలు, వాళ్ళమ్మ ఒక్కో చీరకి ఒక్కో రకమైన నగల్ని చేయించింది, బంగారపు నగల్ని. అది కోటీశ్వర్లంటే నువ్వు ఉన్నావు, ఉన్న నగల్ని ఇంట్లో పెట్టుకొని వచ్చావు, ఇన్ని రోజులు నా పెద్ద కోడలు కోటీశ్వరరాలు అని ఎంతో గొప్పగా చెప్పుకున్నాను, కానీ ఇప్పుడు మాత్రం నిన్ను చూస్తుంటేనే ఛీ అని అంటూ చీకొట్టి వెళ్ళిపోతుంది ప్రభావతి. ఇదేంటే మీ అత్తగారు ఎంత వైల్డ్గా ఉంది అని విద్య కూడా భయపడుతూ ఉంటుంది. ఇంతకీ మనం తీసుకొచ్చినోడు అప్పచెప్పిన పని ఎక్కడి దాకా వచ్చాడో వెళ్ళు తీసుకురా చూసురా అని అంటూ ఉంటుంది రోహిణి. ఇంతలో ఫుల్గా తాగేసి ఉన్న అతన్ని బాలు అయితే రోహిణి గదిలోకి తీసుకొస్తాడు. అది చూసి ఒక్కసారే రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. పార్లలమ్మ, ఇతను మీకు తెలిసిన వ్యక్తేనంట కదా, వద్దు వద్దు అన్నా ఫుల్గా తాగేశాడు. తాగేసి ఇదిగో ఇలా చూడు, నన్ను నీ ఇక్కడికి ఎవరు పంపించారో తెలుసా, నిన్ను నీ చేత మందు కొట్టించాలని నన్ను పంపించింది అంటూ చెప్తూనే స్పృహ కోల్పోయాడు అని అంటూ ఉంటాడు బాలు. ఎవరో నన్ను కావాలని టార్గెట్ చేస్తున్నారు అని అనిపిస్తుంది పార్లలమ్మ. వీణ్ణి నాతో మందు తాగించమని పంపించారట, కానీ వీడు మాత్రం వీడే తాగేశాడు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక బాలు అన్న మాటకి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే బాలుతో రోహిణి అంటూ ఉంటుంది, బాలు సరే ఇతను ఇక్కడికి వచ్చి ఇలా ఫుల్గా తాగాడని అత్తయ్య కానీ మామయ్య కానీ చెప్పొద్దు అని అంటూ ఉంటుంది రోహిణి. అస్సలు చెప్పను పార్లలమ్మ, సరే చూసుకోండి నేను వెళ్తున్నాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు బాలు. ఫంక్షన్ అయ్యాక చెప్తాను పార్లలమ్మ, అప్పటి వరకు ఓపిక పట్టు అని బాలు అయితే రోహిణి గురించి అనుకుంటూ ఉంటాడు మనసులో. ఇదేంటే వీడి చేత వాడిని తాగించమని చెప్తే వీడే ఫుల్గా తాగేసి ఇలా పడిపోయాడు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని అంటూ ఉంటే అదే నాకు అర్థం కావడం లేదు, ఏం చెయ్యాలో తెలియడం లేదు అని విద్య అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక రోహిణి బ్యూటీ పార్లర్కి గోవర్ధన్ అయితే వస్తాడు. ఇక గోవర్ధన్ వచ్చి రోహిణి ఉందండి అని అడుగుతూ ఉంటాడు. రోహిణి ఈరోజు పార్లర్కి రాలేదు, ఈరోజు తనది నల్లపూసల ఫంక్షను, అందుకని తను లీవ్లో ఉంది అని అంటూ ఉంటే, ఏంటి నల్లపూసల ఫంక్షనా, ఇంటి దగ్గరేనా అని అడుగుతూ ఉంటాడు గోవర్ధన్. ఇంటి దగ్గర కాదండి, ఇక్కడే కొత్తగా కట్టారు కదా ఫంక్షన్ హాలు, దాంట్లో చేస్తున్నారు, ఎంతైనా రిచ్ ఫ్యామిలీ అనుకుంటా అని అంటూ ఉంటే, అవును చాలా రిచ్ ఫ్యామిలీ, సరేనమ్మా వస్తాను అంటూ గోవర్ధన్ అక్కడి నుంచి బయటికి వస్తాడు. అంటే ఈరోజు ఈ రోహిణి నల్లపూసల ఫంక్షను చేయించుకుంటుందన్నమాట. ఇప్పుడు అక్కడికి వెళ్తే మనకి ఎంతో కొంత డబ్బులన్నా వస్తాయి, మొన్నట్లాగా ఏదో ఒకటి నగలు కూడా తీసుకొచ్చిస్తుంది అని అనుకుంటూ గోవర్ధన్ అయితే ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే వెళ్తాడు. ఇదంతా జరుగుతూ ఉండగా సత్యానికి జరుగుతున్న అవమానం అంతా కూడా చూసి ఇక రంగా అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక రంగాకి కోపం వచ్చి సురేంద్రని అడగడానికి వెళ్దామని వెళ్తాడు. అప్పుడే సురేంద్ర, శోభ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటండి, వాళ్ళని అవమానించాలని ఎంత ప్రయత్నించినా వాళ్ళు మాత్రం అస్సలు కూడా బెదరడం లేదు, తొరగడం లేదు. ఇద్దరు ఇద్దరు అలాగే ఉన్నారు. అసలు ఆ బాలుగాడు రెచ్చిపోతాడేమో, గొడవ పెద్ద చేస్తాడేమో అని అనుకున్నాను. కానీ ఆ బాలుగాడు మాత్రం ఇంత కూడా వాడు చలించడం లేదు అని అంటూ ఉంటుంది శోభ. అంటే సత్యాన్ని, బాలుని రెచ్చగొట్టి గొడవ చేయలాగా చేసి మీరు రవిని ఇల్లరికం తెచ్చుకోవాలని అనుకున్నారనమాట. చెప్తాను మీ సంగతి అని వెంటనే రంగా వెళ్ళి ఇక మీనాక్షి, ప్రభావతి ఇద్దరూ కూడా ఉన్న చోట అప్పుడే వెళ్ళి ప్రభావతితో చెప్తూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి అయితే ఇక షాక్ అయిపోతూ, నువ్వు చెప్పేది నిజమేనా అన్నయ్య అని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, నా కళ్ళతో నేను చూశాను, నేను చెప్పేది నిజమే అని అంటూ ఉంటాడు రంగా. అప్పుడే ఇక అది విని, సరే అన్నయ్య, ఇప్పుడు మనం ఏమీ చెయ్యలేము, ఇప్పుడు ఈ ఫంక్షన్ సాఫీగా జరిగిపోతే ఇంటికి వెళ్ళాక అప్పుడు మాట్లాడుకోవచ్చు అని ప్రభావతి అంటూ ఉంటుంది. బావని అంతలాగా వాళ్ళు అవమానిస్తూ ఉంటే నీకు చీమ కుట్టినట్టు కూడా లేదా అని అంటూ ఉంటాడు రంగా. ఎందుకు లేదన్నయ్య, తర్వాత చెప్తాను కదా, అసలు ఈ ప్రభావతి ఏంటో వాళ్ళకి చూపిస్తాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. తర్వాత ఇక గోవర్ధన్ అయితే వస్తాడు, రోహిణికి ఫోన్ చేస్తాడు. అసలే వీడు టెన్షన్తో చేస్తుంటే మళ్ళీ వీడు ఫోన్ చేశాడేంటి అని షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. ఇక షాక్ అయిపోతూ ఇక వెంటనే రోహిణి అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేశాక, ఏంటి బంగారం, నల్లపూసల ఫంక్షన్ చేయించుకుంటున్నావా అని అంటూ ఉంటాడు గోవర్ధన్ అయితే. రింగ్, నా సంగతి నీకెలా తెలిసింది అని అంటూ ఉంటుంది రోహిణి. నీ సంగతులు నాకు తెలియకుండా ఎలా ఉంటాయనుకున్నావు? నీ గురించి ప్రతి నిమిషం కూడా నేను అబ్జర్వ్ చేస్తూనే ఉంటాను కదా అని అంటూ ఉంటాడు. అసలు నీకేం కావాలి, ఇప్పుడు ఎందుకు ఫోన్ చేసావని రోహిణి అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణితో గోవర్ధన్ ఇలా అంటూ ఉంటాడు, ఆ రోజు నీ ఆడపడుచు ఫంక్షన్లో ఒక నగ తీసుకొని వచ్చావు, వాళ్ళు కూడా కోటీశ్వర్లే కాబట్టి గుంపులో గోవిందులాగా అన్ని బంగారపు నగల్లో నువ్వేం కొట్టేశావనేది ఇప్పటికి కూడా వాళ్ళకి తెలీదు. కానీ ఇప్పుడు మాత్రం వాళ్లకు ఇల్లు కూడా కోటీశ్వర్లే అని అర్థమయ్యింది. అలాగే ఈరోజు కూడా చిన్నది కాదు పెద్ద హారమే తీసుకొచ్చి ఇవ్వు, లేకపోతే నేనే డైరెక్ట్గా లోపలికైతే వస్తాను అని అంటూ ఉంటాడు గోవర్ధన్. అప్పుడే అది విని, నేను తేను, నాకు అవకాశం లేదు, ఆ అమ్మాయి నగలు అవి వేరేగా ఉన్నాయి వాళ్ళ దగ్గరే అని అంటూ ఉంటే ఆ మాట విని గోవర్ధన్ అయితే సరే నీ ఇష్టం, నేను లోపలికి ఎంట్రీ ఇస్తున్నాను అని అంటూ లోపలికైతే గోవర్ధన్ వచ్చేస్తాడు. అప్పుడే ఇక రే ఆగరా, నేను చెప్పేది విను అని ఫోను పెట్టేస్తుంది. ఇక రోహిణి అయితే ఇదేంటే నాకు ఇలాంటి రోజులు వచ్చాయి, ఇప్పుడు వీడు తగులుకున్నాడు నన్ను, వీడు లోపలికి ఎంట్రీ అయిపోయాడు, వెంటనే వీడిని తీసుకొని లోపలికి పారిపోవాలి, గదిలోకి తీసుకొచ్చి మాట్లాడతాను అని అంటూ రోహిణి అయితే బయటికి వస్తుంది. అలా రోహిణి బయటికి వచ్చిన తర్వాత అప్పుడే ఇక అటు ఇటు చూస్తూ ఉంటుంది. అలా అటు ఇటు చూస్తూ ఉండగా వెనకాలే గోవర్ధన్ అయితే నిలబడి ఉంటాడు. ఇక గోవర్ధన్ నిలబడి ఉండడం చూసి అప్పుడే ఇక అడుగుతూ ఉంటుంది రోహిణి, నీతో మాట్లాడాలి లోపలికి రాని చెయ్యి పట్టుకుని మరీ తీసుకువెళ్తుంది. అప్పుడే ప్రభావతి అదంతా కూడా గమనిస్తుంది. ఎవరినో చెయ్యి పట్టుకొని రోహిణి తీసుకువెళ్తుందేంటి, ఒకవేళ వాళ్ళ నాన్నేనా, లేకపోతే వాళ్ళ నాన్న తరపు బంధువులు ఎవరైనా వచ్చారా, లేకపోతే తను అంత చనువుగా మాట్లాడలేదు కదా అని అనుకుంటూ ఫాలో అవుతూ వెళ్తుంది ప్రభావతి. ఇక గదిలోకి వెళ్ళాక అప్పుడే ఇక గోవర్ధన్తో అంటూ ఉంటుంది రోహిణి, ఏంటి నువ్వు ఎందుకు నన్ను ఇలా హింసిస్తున్నావు అని అంటూ ఉంటే, మరి నువ్వు చేసేదేంటి, మీ నాన్న కోటీశ్వరుడని నువ్వు అబద్ధం చెప్పలేదా అని అంటూ ఉంటాడు గోవర్ధన్. అప్పుడే ఇక రోహిణిని వెతుక్కుంటూ వచ్చిన ప్రభావతి ఒక్కసారి గోవర్ధన్ మాటలకి షాక్ అయిపోతూ గుమ్మం దగ్గరే ఉండిపోతుంది. అప్పుడే ఇక గోవర్ధన్ అయితే చెప్తూ ఉంటాడు, అసలు పేరు కళ్యాణి, నీకొక ఆల్రెడీ పెళ్ళైపోయి ఒక కొడుకు ఉన్నాడు, కానీ మనోజ్ని కోటీశ్వరురాల్ని అని చెప్పి మోసం చేసి పెళ్లి చేసుకున్నావు, నీది ఒక బ్రతికేనా అని గోవర్ధన్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక గోవర్ధన్తో, ఏంటి నేను కోటీశ్వరాల్ని కాదు, ఏం చేస్తావు నువ్వు, అలాగే నాకు నా కొడుకు ఉన్నాడు, మా అమ్మ ఉంది, ఇప్పుడు చాలా పెద్ద కుటుంబమే ఉంది, చూడు నా గురించి నీకు ఇంకా పూర్తిగా తెలీదు, రోజు రోజుకి నీ ఆగడాలు ఎక్కువైపోతున్నాయి, ఎందుకు నువ్వు నన్ను ఇలా హింసిస్తున్నావు అని అడుగుతూ ఉంటే అప్పుడే గోవర్ధన్ అయితే చెప్పాను కదా, నువ్వు నాకు ఇచ్చిన నగలు అన్నీ కూడా అయిపోయాయి, ఇప్పుడు నువ్వు ఇంకొక నగలు తీసుకొచ్చి ఇవ్వు, అక్కడ ఫంక్షన్ జరిగే మరొక అమ్మాయిని చూశాను, మీ తోటి కోడలు అనుకుంటా, తను మాత్రం మామూలుగా నగలు వేసుకోలేదు, అందిట్లో ఒకటి జారినా చాలు అని అంటూ ఉంటాడు గోవర్ధన్ అయితే. ఇక ప్రభావతి ఒక్కసారే రోహిణి కోటీశ్వరాలు కాదని నిజం తెలుసుకొని కుప్పకూలిపోతుంది. ఇంతలో ఇక రోహిణి తల్లి శోభ అయితే వస్తుంది. రోహిణి తల్లి శోభ వచ్చిన తర్వాత అప్పుడే ఇక ప్రభావతితో అంటూ ఉంటుంది, రోహిణి వాళ్ళ తరపు వాళ్ళు వచ్చారా, నల్లపూసలు గుచ్చాలంటొదిన, తొందరగా రమ్మని చెప్పండి అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక వస్తారు బయటికైతే రోహిణి అయితే. అప్పుడే శోభ రోహిణిని అడుగుతూ ఉంటుంది, ఇక మీ నాన్న ఫ్లైట్ దిగలేదా, ఇంత డిలే అవుతుంది ఏంటి, అసలు అదేం ఫ్లైట్ చెప్పు, ఎందుకంటే ఎయిర్పోర్ట్లో మాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళని అడుగుతాను అని శోభ అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో ప్రభావతి వచ్చి వాళ్ళు వచ్చేసరికి లేట్ అవుతుందేమో వదిన, ముందు శృతికి కానిచ్చేద్దాము, తర్వాత రోహిణికి చేద్దాము అని అంటూ ఉంటుంది ప్రభావతి. అంటే ఇంటి పెద్ద కోడలుండగా ఇద్దరికి ఒకే రోజు చేసేస్తున్నాం కదా, పర్వాలేదులే వదిన, మరి ఏం చేస్తాము, వాళ్ళ నాన్న ఫ్లైట్ డిలే అయితే మనం ఏం చెయ్యలేం కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే మీ ప్రభావతి మాటలకి రోహిణి అయితే ఆశ్చర్యపోతుంది. ఇదేంటి అత్తయ్య ఇంత కూల్గా తీసుకున్నారు అని అనుకుంటూ ఉంటుంది రోహిణి. అలా అనుకున్న రోహిణి తనకి గండం గడిచింది అని అనుకుంటూ ఉంటుంది. తర్వాత శృతికి అయితే నల్లపూసల ఫంక్షన్ జరుగుతుంది. శృతికి అయిపోయిన తర్వాత అప్పుడే ఇక రోహిణిని కూర్చోబెట్టమని చెప్తారు పంతులు గారు. ఇక ఇంతలో ప్రభావతి అయితే తను ఇక నుంచి మా కోడలు కాదు, తను ఒక పరాయి మనిషి అంటూ ఉంటుంది ప్రభావతి. అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటాడు మనోజ్. ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాంరా అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అది కాదమ్మా, రోహిణికి నల్లపూసల ఫంక్షను అని చెప్తూ ఉంటాడు మనోజ్ అయితే. వాళ్ళ నాన్న రాలేదు కదా, ఇక మంచి రోజు చూసి తర్వాత ఇంట్లోనే మార్చేద్దాంలే, పద వెళ్దాం అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో నిజం తెలుసుకున్న ప్రభావతి రోహిణికి ఎటువంటి శిక్ష విధించబోతుంది, ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.